యా కుక్షి వివరే కృత్వా స్వయం రక్షతి సర్వతః నమామి జననీం దేవీం పరాం ప్రకృతి రూపిణీం కృచ్ఛేన మహతా దేవ్యా ధారితోహం యదోదరే తత్ప్రసాదాత్ జగదృష్టం మాతర్నిత్యం నమోస్తుతే. పృథివ్యా యాని తీర్థాని సాగరాదీని సర్వతః వసంతి యత్ర తాం నౌమి మాతరం భూతిహేతవే. మాతృదేవో భవ. ఇప్పుడు నవంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటటువంటిది 12 రాసుల వారికి సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి నవంబర్ నెల 2025 సంవత్సరం గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో సశాస్త్రీయమైన పద్ధతిలో తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాము. మీనరాశి వారికి జన్మంలోనే శని యొక్క సంచారం జరుగుతున్నది. కానీ వక్రగతి కారణంగా నవంబర్ 28 వరకు వ్యయస్థానంలో సంచారం, తదుపరి మీనరాశిలో సంచారం. ఏదైనా కూడా ఆయన వ్యయంలోకి వెళ్ళినా ఫలితాన్ని ఇచ్చినా జన్మంలో ఇచ్చినా కూడా ఖచ్చితంగా ఏలినాటి శని జరుగుతున్నది మీనరాశి వారికి ఏమండి. అలాగే ఈ శని జన్మంలో 2 రోజులు ఉంటారు. అప్పుడు మన ప్రవర్తన ఆలోచనలో తేడాగా ఉంటుంది. వ్యయస్థానంలో ఉన్నప్పుడు డబ్బులు ధన వ్యయం పెరిగిపోతుంది, ధన నష్టం జరుగుతుంది. కొంతమందికి కలతర నష్టం అంటే భార్యా నష్టం జరుగుతూ ఉంటుంది. కొంతమందికి దుర్మార్గులు ఉంటారు, వాళ్ళకి కారాగార శిక్ష లాంటివి పడేటువంటి అవకాశం ఉంటుంది. శత్రు భయం ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా వ్యయ స్థానంలో ఉన్నప్పుడు, జన్మంలోకి వచ్చినప్పుడు దుష్ట ఆలోచనలు, దుష్ట ప్రవర్తన వీటి మీద ఎక్కువ కాన్సన్ట్రేట్ చేయడం జరుగుతూ ఉంటుంది శని భగవానుడు. ఇకపోతే పంచమ స్థానంలో 12 రోజుల పాటు గురు యొక్క సంచారం జరుగుతోంది. అది అతిచారం వలన అక్కడ పంచమ స్థానంలో ఉన్నటువంటి 12 రోజులు కూడా చాలా శుభప్రదమైన ఫలితాలే ఉంటాయి. ముఖ్యంగా సంతానం మీద మనం ఊహించిన కన్నా పిల్లలు బాగా చదవగలుగుతారు, బుద్ధి బలం చూపించగలుగుతారు, మంచి స్నేహాలు చేస్తారు, మంచి వివేకంగా మాట్లాడగలుగుతారు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కర్కాటకంలో 5వ స్థానంలో. తదుపరి చతుర్థ స్థానంలోకి వచ్చాక మాత్రం గురుగ్రహం యోగించజాలదు. అక్కడ భూమి విషయంలోను, గృహ విషయంలోను, వాహనాల విషయంలోను, విద్య విషయంలోను, ఇక్కడ కొంచెం మాతృ తల్లి గారి విషయంలోనూ కొన్ని ఇబ్బందులు ఏర్పడే అవకాశం ఉన్నది. ఇకపోతే 6వ స్థానంలో కేతుగ్రహ సంచారం జరుగుతోంది. 6వ స్థానంలో కేతుగ్రహ సంచారం చాలా చక్కటి ఫలితాలన్నీ కూడా ఇస్తుంది. 6వ స్థానంలో ఉన్నారు కాబట్టి ఆరోగ్యం బాగుంటుంది. మీరు ఎవరికైనా డబ్బులు ఇవ్వాల్సి ఉంటే అప్పులు తీర్చేయగలుగుతారు. మీరు అప్పు కోసం ప్రయత్నిస్తే తప్పకుండా పుడుతుంది అప్పు. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా కేతుగ్రహ సంచారం వల్ల కలుగుతోంది. ఇకపోతే శుక్రుని యొక్క సంచారం తీసుకున్నట్టయితే 7, 8, 9 స్థానాల్లో 7వ స్థానంలో 2 రోజులు, ఆ 2 రోజులు మాత్రం యోగించడు. కానీ 8లోను 9వ స్థానంలోను అష్టమ నవమ స్థానాల్లో అష్టమ స్థానంలోనే ఎక్కువ ఉంటున్నారు కాబట్టి అక్కడ మనకి మంచి సుఖంగా ఉండటం, మంచి మాటలు వినగలగటం, ధన లాభం రావటం, కొన్ని చోట్ల సన్మానం, మంచి పేరు ప్రఖ్యాతలు రావటం, ఇట్లాంటివన్నీ జరిగే అవకాశం అష్టమ స్థానంలో శుక్రగ్రహ సంచారం వల్ల జరుగుతోంది. అలాగే భాగ్యస్థానంలో సంచారం కూడా 4 రోజులు, అక్కడ కూడా మనకి దాన ధర్మాలు, దేవుని మీద భక్తి, దేవుని గుడికి వెళ్ళటం, ఇట్లాంటివన్నీ కూడా జరిగే అవకాశం ఉంటుంది. మనం వెళ్ళాలనుకున్నా అనుకోకపోయినా కూడా ఇది మనకి ఆ దైవ దర్శనం ప్రాప్తించే యోగం ఉంటూ ఉంటుంది. ఇకపోతే రవి యొక్క సంచారం కనుక తీసుకున్నట్టయితే అష్టమ నవమ స్థానాలలో జరుగుతుంది. ఇక్కడ 16 రోజులు, ఇక్కడ 14 రోజులు. ఇక్కడ అష్టమ నవమ రెండు స్థానాలలోనూ కూడా రవి యోగించజాలడు. కాబట్టి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం చెడ్డ వార్తలు వినే అవకాశం ఉంటుంది. ఇక దేవుడి మీద కూడా మనకి మనసు నిలబడకపోవటం లాంటివన్నీ భాగ్యస్థానంలో ఉన్నప్పుడు జరుగుతూ ఉంటాయి. ఇకపోతే కుజుడు కూడా ఇక్కడ మనకి భాగ్యస్థానంలో ఉన్నాడు. భాగ్యస్థానంలో కుజుడు కూడా అంతేనండి. అలాగే తండ్రి గారి ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాలి. దాన ధర్మాలు అవి చేస్తే మంచిది. అలాగే దైవ దర్శనానికి వాటికి వెళ్తే మంచిది. కానీ వాటికి కూడా అవకాశం ఇవ్వకపోవచ్చు. ఆయన ఇవ్వకుండా ఉండడానికే ప్రయత్నం చేస్తూ ఉంటాడు భాగ్యస్థానంలో ఉన్నటువంటి. ఇక బుధుడిని కనుక మనం తీసుకున్నట్టయితే 8వ స్థానంలో ఒక 6 రోజుల పాటు సంచారం చేస్తారు. ఈ 6 రోజులు మాత్రం అనుకూలమైన ఫలితాలు, అంటే కొంచెం హాయిగా ఉండటము, ధన లాభం రావటం జరుగుతుంది. కానీ ఇక్కడ భాగ్యస్థానంలోకి వచ్చాక బుధుడి యొక్క సంచారం మాత్రం మంచి ఫలితములు ఇవ్వజాలదు. తండ్రి గారి ఆరోగ్య విషయంలోను, ధన విషయాల్లోను, సౌఖ్యం విషయాల్లోను, దేవుడి యొక్క భక్తి విషయాల్లోనూ ఇబ్బందులు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విధమైన ఫలితాలన్నీ కూడా మనకి మీనరాశి వారికి స్పష్టంగా గోచరిస్తూ ఉన్నాయి. కాబట్టి వీటి గురించి ఏమి కంగారు పడిపోకండి. ఇక్కడ మీకు చెప్పాలన్నట్టయితే కేతు ఒకటి బాగా అనుకూలంగా ఉన్నాడు, శుక్రుడు పాక్షికంగా అనుకూలంగా ఉన్నాడు, బుధుడు ఒక్క 6 రోజులు, అది పెద్ద పరిగణలోకి తీసుకోక్కర్లేదు అనుకోండి. అంచేత మనకి 2 గ్రహాలుగా మనం స్వీకరిద్దాము. అంటే ఒక రకంగా చెప్పాలంటే గ్రహ బలం అంత బాగలేదు ఈ నెల రోజులు ఎవరికి, మీనరాశి వారికి అనేది స్పష్టంగా గోచరిస్తుంది. అంచేత అయినా కంగారు పడద్దండి దీని గురించి. ఇది కేవలం గోచార ఫలితమే. జాతకము ప్రధానము. నిష్ణాతులైన వారి చేత రాయించుకోండి. మీకు ఎవరూ లభ్యత లేకపోతే మమ్మల్ని సంప్రదించవచ్చును. అట్లాగే పరిష్కారాలకి పరిహారాలకి కూడా చాలా సులువైన పద్ధతిలో, తక్కువ ఖర్చులో, వారి వారి ఆర్థిక పరిస్థితిని బట్టి. ఇప్పుడు ఆర్థిక పరిస్థితి బాగలేని వారికి ఓ 20,000, 30,000, 40,000 ఖర్చు పెట్టడం. మొన్న ఒక ఆయన కుజదోషం ఏదో ఉందన్నారట. మొత్తం తమిళనాడులో 6 గుడులు ఏవో ఉన్నాయటండి అక్కడ సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించినటువంటివి. ఆ 6 తిరిగేసి దర్శనం చేసుకుని రమ్మన్నారటండి. మరి ఎన్ని రోజులు సెలవు దొరకాలి, ఎంత ఖర్చు, భాష ప్రాబ్లం ఉంటుంది, అనేక రకాల ప్రాబ్లమ్స్, సెలవు దొరకాలి కదండి. అంతంత అంటే మన ఊర్లో ఉన్న ఆయన కూడా సుబ్రహ్మణ్య స్వామి, ఆయన ఈయన ఒకటేనండి.
తమిళనాడులో ఉన్న 6 మంది వేరే సుబ్రహ్మణ్యులు కాదు, మన హైదరాబాద్లో మా ఇంటి పక్కనే ఉన్న సుబ్రహ్మణ్య స్వామి ఒకటే అనుకుంటున్నానండి నా దృష్టిలో. నా దృష్టి కాదు, అందరి దేవుళ్ళ దృష్టిలోనూ కూడా ఒకటే. అలాంటి భయంకరమైనవి వాళ్ళని ఏదో మెప్పించడం కోసం వాళ్ళని ఇబ్బందులు పాలు చేయొద్దండి. ఎంత మీ ఆర్థిక పరిస్థితిని బట్టి తగు రీతిగా మనం చేసుకోవచ్చు. అటువంటి వాటి కోసం కూడా మమ్మల్ని సంప్రదించండి. చేసినట్టయితే చక్కగా ఫలితాలు పొందవచ్చు. శుభం భూయాత్. ఇక్కడ మీకు 3 గ్రహాలు అనుకూలత ఉంది కాబట్టి వీరు ఏ పనైనా ప్రారంభించేటప్పుడు చాలా చక్కగా ప్రారంభించవచ్చు. దేవుని మీద భారం వేసి. ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఏం చేయాలి మరి? అనుకూలంగా ఉన్న గ్రహాల గురించి సరే, ప్రతికూలంగా ఉన్న గ్రహాల గురించి ఖచ్చితంగా ఉండనే ఉంటాయి. సాక్షాత్తు భగవంతుడే మానవుడుగా పుడితే కూడా కొన్ని కష్టాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అందుచేత ఖచ్చితంగా మీరు కూడా ఏ ఏ గ్రహాల అనుకూలత లేదో ఆయా విషయాలన్నీ విన్నారు కదండి. ఒకవేళ జ్ఞాపకం లేదో మరలా ఒకసారి వినండి. విని రోజు మనం నిత్యం పూజించేటటువంటి పూజలో ఒక్క 2 నిమిషాలు నవగ్రహాల గురించి శ్లోకాలు, మంత్రాలు, బీజాక్షరాలు, గాయత్రిలో నవగ్రహాలు కూడా గాయత్రి ఉందండి, అవన్నీ చూడండి. ఒక్కవేళ ఆరోగ్య విషయంలో గనక బాగలేకపోతే, ఏ గ్రహం వల్ల బాగలేకపోతే, ఇప్పుడు మనం చెప్పుకున్నాం కదండి, అందులో ఆ గ్రహం వల్ల ఆరోగ్యం బాగలేదు అంటే అక్కడ మీరు ఏం చేయాలంటే ప్రతి గ్రహానికి కూడా కవచము అని ఉంటుందండి. కవచం అంటే మామూలు పూర్వకాలంలో రాజులు వాళ్ళు యుద్ధానికి వెళ్ళేటప్పుడు కత్తి తగలకుండా ఇనప పెట్టుకుంటారు కదా, దాన్ని కవచం అంటారు. అలాగే మనకు ఒక బుధుడి వల్లే అనుకుందామండి, బుధుడి వల్ల ఏదో వచ్చింది, ఆ బుధుని యొక్క కవచం రోజు చదువుకోండి. అది మనకి అవతల ఆ గాయాన్ని నుంచి ఈ శరీర భాగాలకి ఏ విధమైనటువంటి గాయం తగలకుండా ఉంటుంది. ఏ గ్రహమో తెలుసుకోండి, మీ యొక్క జ్యోతిష్యుని అడిగి తెలుసుకోండి, లేదా మనం చెప్పేటటువంటి దాంట్లో వినండి. ఆ దేనివల్ల అనారోగ్యం వచ్చిందో తెలిస్తే మీరు ఆ కవచాన్ని చదువుకున్నట్టయితే అన్ని రోజులు ఆ మీకు ప్రతి అందులో ఏం లేదండి, మన శరీర భాగాలను కన్ను, ముక్కు, చెవి, చేతులు ఇవన్నీ వీటినన్నింటినీ రక్షిస్తూ ఉంటుంది ఇదే కవచం. అయితే పేర్లు మారుతూ ఉంటాయి, ఆ గ్రహం యొక్క పేరు మారుతూ ఉంటుంది. కాబట్టి ఇది చదువుకోండి, చాలా చక్కటి ఫలితాలన్నీ పొందండి. శుభం భూయాత్.